Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు గత కొన్ని సంవత్సరాల క్రితం రాజకీయాల్లో బిజీగా మారిన విషయం విదితమే. ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. మరోవైపు సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు పార్టీ మారబోతున్నారనే ప్రచారం మరోసారి తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ నేతగా ఉన్న మెగాస్టార్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలకు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిన్న ఎపిసోడ్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో విస్తృతంగా చర్చ జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్లో ఉన్నప్పటికీ ఆ పార్టీలో క్రియాశీల పాత్ర పోషించడం లేదు. అలాగని ఆ పార్టీకి రాజీనామా చేయలేదు. కానీ బీజేపీ అగ్రనేతలకు అత్యంత సన్నిహితంగా ఉండడం, ప్రధానితో స్నేహపూర్వక వాతావరణం కొనసాగించడం చూస్తుంటే ఇవాళ రేపు ఆయన కాషాయం దండులో కలిసిపోతారని ప్రచారం జోరుగా జరుగుతోంది. అయితే దీనిపై ఇతర పార్టీలకు చెందిన నేతలు కొట్టిపారేస్తున్నారంటే బీజేపీ నేత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాత్రం ప్రచారం నిజమైనట్లుగా కామెంట్లు గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి కేంద్ర మంత్రి పదవిని ఆఫర్ చేశారట ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం విదితమే.